Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యములో అనుదినం నూతనముగా దేవునికి మన ఎడల వాత్సల్యం పుట్టుచున్నది. ప్రతిరోజు, ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, అనుదినం ప్రతిదినం మన దేవుడు ఎంత మంచి దేవుడో చూడండి. ప్రతిరోజు మన పట్ల వాత్సల్యం చూపే దేవుడు మనం ఆరాధించే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అరవై ఎనిమిదో కీర్తన పంతొమ్మిదో వాక్యంలో రాయబడి ఉంది, ప్రతిదినం అనుదినం దేవుడు మన భారములను భరించుచున్నాడు, ప్రభువు స్తుతి నొందునుగాక. చూడండి, ప్రతిరోజు మన భారాలన్నీ భరించేవాడు. కొన్ని రోజులు భరించి ఆ తర్వాత మీరు నాకు భారంగా ఉన్నారు అని చెప్పే దేవుడు మన దేవుడు కాదు. అనుదినం మన భారములను ఆయన భరించుచున్నాడు. యెషయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మూడవ వాక్యంలో రాయబడి ఉంది, ఒక తోటను పోల్చి ఆ చోట దేవుడు మాట్లాడతాడు, యెహోవాను నేను ప్రతిదినం ప్రతి నిమిషం దానికి కాపు చేయుచున్న, తోటను కాపాడినట్లు నా ప్రజలను నేను కాపాడుచున్నా. ప్రతిదినం కాపాడేవాడు, ప్రతి నిమిషం మనకు తోడుగా ఉండే దేవుడు. లూకా సువార్త పదకొండవ అధ్యాయం మూడవ వాక్యంలో ఉంది, పరలోక ప్రార్థనలో దేవుడే చెప్పాడు, ప్రతిదినం నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయమని ప్రార్థన చేసుకోండి. అంటే దాని అర్థం, ప్రతిదినం మనం అడిగిన వెంటనే ఆకాశ పక్షుల్ని పోషించే దేవుడు మనల్ని పోషిస్తాడు. ప్రతిదినం ఆహారం పెట్టి పోషించే దేవుడు. దినవృత్తాంతముల మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో దావీదు సైన్యం గురించి రాయబడి ఉంది. అది దేవుని సైన్యం వలె వృద్ధి నొందుచున్నది. కారణం ఏంటంటే అనుదినం దేవుడు దావీదునకు సహాయం చేస్తున్నాడు. నేను చదివించిన ఈ నాలుగైదు రెఫరెన్సుల్లో ప్రతిదినం నూతనంగా వాత్సల్యం చూపే దేవుడు, ప్రతిదినం మన భారాలు బాధ్యతలు భరించి బాధ్యతలన్నిటిని తీసుకునేవాడు, ప్రతి నిమిషం ప్రతిదినం నిన్ను నన్ను కాపాడే దేవుడు, అనుదినం ఆహారం పెట్టి పోషించే దేవుడు. దావీదుకు సహాయం చేసినట్లు ప్రతిదినం ప్రతి నిమిషం నిన్ను నన్ను దేవుడు సహాయం చేసి ఆశీర్వదించేవాడు. చూడండి, మన దేవుడు ఏ రోజు చేయి విడిచిపెట్టేవాడు కాదు. ప్రతిరోజు దేవుని మాట ఖచ్చితమైన మాట. ప్రతిదినం ప్రతిరోజు నిన్ను నన్ను కాపాడేవాడు, పోషించేవాడు, భార బాధ్యతలు భరించేవాడు, మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. దేవుని లాగున మనం ప్రతిరోజు కాపాడాలంటే, పోషించాలంటే, భారాలు భరించాలంటే, మన పట్ల వాత్సల్యం చూపాలంటే ప్రతిరోజు మనం ఏం చేయాలి?
చాలామంది కోరుకుంటారు, దేవుడు ప్రతిరోజు నన్ను కాపాడాలి, నా కుటుంబాన్ని కాపాడాలి, పోషించాలని. మంచిదే. మరి ప్రతిరోజు నీవు నేను ఏం చేయాలి? దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వాక్యములో, ఆరో అధ్యాయం పదో వాక్యములో దానియేలుతో రాజు అంటాడు, నిత్యము నీవు సేవించే నీ దేవుడు నిన్ను కాపాడగలిగిన. దానియేలు అంటాడు, రాజా ప్రతిరోజు నిత్యం తప్పకుండా ప్రార్థన చేస్తున్నా కదా, దేవుణ్ణి సేవిస్తున్నా కదా, నా దేవుడు నన్ను కాపాడాడు, సింహపు నోట్లో పడిపోకుండా కాపాడాడు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను నన్ను ప్రతిదినం కాపాడి, ప్రతిదినం పోషించి, ప్రతిదినం సహాయం చేయాలంటే దానియేలులాగా నీవు నేను ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేయాలి, సేవించాలి. అది ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ప్రభుని నిండు మనసుతో ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ఇంకా అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై ఆరో వాక్యంలో మన పితరుల గురించి వ్రాయబడి ఉంది. ప్రతిదినం అనుదినం దేవుని వారు స్తుతించిరి, దేవుని వారు కొనియాడిరి. దేవుడు ప్రతినిత్యం మనల్ని కాపాడాలి, ఆశీర్వదించాలంటే ప్రతిరోజు నీవు నేను ఏం చేయాలంటే స్తుతించాలి. దేవుని నామం సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు స్తుతించదగినది. ఏ పని చేస్తున్నా నోరు ఖాళీగా ఉంటుంది, ఎప్పుడు స్తుతిస్తూ ఉండాలి. ప్రభుని పాటలు పాడుతూ స్తుతించాలి, ఆరాధన చేస్తూ స్తుతించాలి. చెరసాలలో పౌలు సీలలు స్తుతించినప్పుడు సంకెళ్ళు తెంపబడ్డాయి, చెరసాల పునాదులు అదిరాయి, ఎవరికి నష్టం కలగల. చెరసాల అధిపతి వారి కుటుంబం బాప్తీసం పొందారు. స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది, స్తుతి నీకున్న సంకెళ్లను తెంచివేస్తుంది. అందుకే అనుదినం దేవుని ద్వారా కాపాడబడాలంటే, దేవుని ద్వారా దీవించబడాలంటే మనం అందరూ అనుదినం స్తుతించాలి, దేవుణ్ణి కొనియాడాలి. అపోస్తల కార్యం ఆరో అధ్యాయం మొదటి వాక్యంలో మన పితరుల గురించి రాయబడి ఉంది. వారు ఆ రోజుల్లో ప్రతిదినం దేవుని మందిరంలో పరిచర్య చేయుచుండిరి, దేవుని సన్నిధిలో పరిచర్య చేయుచుండిరి. ప్రతినిత్యం మన పితరుల వలె దేవుని పని చేయాలి, పరిచర్య చేయాలి. అది సువార్త పనైనా, మందిర పనైనా, దేవుడు మనకిచ్చిన, ఆయన మన గుండెలో ఉంచిన సువార్త పని ఏదైనా ప్రతినిత్యం పరిచర్య, దేవుని పరిచర్య, దేవుని పనిని మన గుండెలో పెట్టుకొని అది ప్రతిరోజు చేస్తూ ఉండాలి. మన పనులు మనం చేసుకుంటాం ప్రతిరోజు, అలాగే దేవుని పని కూడా చేస్తూ ఉండాలి. మన పితరులు వారి పనులు వాళ్ళు చేసుకొని ఎలాగ దేవుని పని చేశారో, పరిచర్య, దేవుని పరిచర్యలో ఇది దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య, పాటలు పాడడం, మందిరం పరిచర్య చేయడం, సువార్త ప్రకటించడం, తెలిసిన వాళ్ళకి దేవుని గురించిన సాక్ష్యం చెప్పడం, ఇట్లాగున మనం అనునిత్యం దేవుని పరిచర్య, దేవుని పని చేసినప్పుడు తప్పక ఇదిగో దేవుడిచ్చిన ఆశీర్వాదం. అనుదినం వాత్సల్యం చూపుతాడు, అనుదినం నీ బాధ్యతలు భారాలు భరిస్తాడు, అనుదినం నీకు ఆహారం పెట్టి పోషిస్తాడు. దావీదుకు సహాయం చేసినట్లు ప్రతిరోజు సహాయం చేసి వృద్ధిపరిచి పరలోక రాజ్యానికి నిత్య సీయోనుకు నిన్ను నన్ను సిద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్.